మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ Reverend Bishop Doctor Joshua Daniel Chegudi దైవాశీస్సులు, శుభాకాంక్షలు దేవుని నామంలో తెలియజేస్తున్నాను. మొదటిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నూతనముగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించిన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తను బాధ్యతలు స్వీకరించిన మొదటి రోజే 5 సంతకాలు చేసి తను మేనిఫెస్టోలో పెట్టిన, ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పిన ఆ పథకాలను అమలు చేయటానికి నేను సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తదుపరి మొట్టమొదటి సంతకం ఈ 5 పథకాల మీద పెడతానని సంతకం చేసి ఆయన కూడా దేశ చరిత్రలో ఒక అద్భుతమైన దిశ నిర్దేశానికి నాంది పలికినట్లు మనకు అర్థమవుతుంది. అయితే గడిచిన వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో వారు కూడా అనేకమైన సంక్షేమ పథకాలు చేశారు. అయితే వారి హయాంలో నర్సాపురం MLA ముదునూరి ప్రసాదరాజు గారు పాస్టర్ల పట్ల, క్రైస్తవుల పట్ల ఎంతో వివక్ష చూపించి ఆయన నియోజకవర్గంలో అనేకమైన చర్చిలను కూల్పించి, ధ్వంసం చేయించి, పాస్టర్లకు క్రైస్తవులకు ఇంటి పన్నులు రాకుండా, కరెంటు బిల్లులు లేకుండా, వారి ఇల్లుని హౌస్ మ్యాపింగ్ కాకుండా కుట్ర చేశారు. ఇందులో ప్రప్రదంగా మొగల్తూరు మండలం ముత్యాలపల్లి గ్రామం వారతిప్ప పంచాయతీ పరిధిలో ఉండే గౌరవ దైవజనులు యేసుపాదం గారి యొక్క చర్చిని 2014వ సంవత్సరంలో, 2018వ సంవత్సరంలో ఇప్పటి ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆ చర్చికి సుమారు 3,75,000 రూపాయలు ఇస్తే టీడీపీ హయాంలో ఈ చర్చిని నిర్మిస్తారా అని చెప్పి ముదునూరి ప్రసాదరాజు గారు ఆ వారతిప్ప గ్రామ సెక్రటరీ, ఆయన ఒక మతోన్మాది, ఒక మతానికి కొమ్ముగాసి క్రైస్తవుల పట్ల, పాస్టర్ల పట్ల వివక్ష చూపించే ఒక మతోన్మాద ఏజెంటు, మత సామరస్యం దెబ్బతీసే, మత కలహాలకు నాంది పలికి ఒక మతోన్మాది ఆ సెక్రటరీ మాటలు విని ఆ చర్చిని లేకుండా కుట్ర చేశారు. ఈ విషయం మీద ఒకసారి మీరు ఈ వీడియో చూడండి.
మతోన్మాదం అంతం,
సిజేసి పంతం,
మత సామరస్యత వర్ధిల్లాలి,
మానవత్వం ప్రజ్వరిల్లాలి.
జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం.
జై భారత్, జై జై రాజ్యాంగం, గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఏపీ ముఖ్యమంత్రి గారికి ప్రభు నామంలో వందనాలు చేస్తున్నానండి. మరి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ తరపున ఈసీ నెంబర్గా పనిచేస్తున్న దేవుని సేవకుడినండి. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం వార్తప గ్రామంలో 1998వ సంవత్సరం నుంచి అక్కడ దేవుని సేవకుడిగా దేవుని పరిచయం చేస్తున్నానండి. మరి అక్కడ మందిరం కట్టుకోవటానికి పంచాయతీ వారు పంచాయతీ పర్మిషన్తో నేను అక్కడ మందిరము కట్టుకున్నానండి. ఇది మండల ఇంజనీర్ చేత బ్లూ ప్రింట్ వేయించానండి. దాని మీద సెక్రటరీ గారు సంతకం స్టాంప్ వేశారు. తర్వాత పంచాయతీ అప్రూవల్ ఇచ్చారు సార్. పంచాయతీ అప్రూవల్ దీని ప్రకారంగా నేను ఆ గ్రామంలో మందిరం కట్టుకొని మరి సేవ చేస్తున్నానండి. నేను 1998వ సంవత్సరంలో నాటిన తాతమ్మ గారి దగ్గర అండి, వార్తప గ్రామంలో ఆవిడ దగ్గర 5 సెంట్లు స్థలం కొనుక్కున్నానండి. 3 సెంట్లు స్థలము ఆమె దేవుని మందిరానికి దానంగా ఇచ్చారండి. మొత్తం 8 సెంట్లలో ముందు పాకేసుకున్నానండి. తర్వాత కొంతకాలానికి మళ్ళా సిమెంట్ మందిరం కట్టుకునేటప్పుడు అప్పుడు మా వార్తప పంచాయతీ దగ్గర సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళానండి. వారు వచ్చి స్థలం అయ్యి చూసి అప్పుడు పంచాయతీ మందిరం కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చారండి. మరి ఆ బ్లూ ప్రింటు పంచాయతీ ఆ అప్రూవలు మరి వీడియోలో పెట్టానండి. తర్వాత అక్కడ నేను 5 సెంట్లు, 3 సెంట్లు, 8 సెంట్లు అండి ఆ స్థలం కొనుక్కున్నాను. ఆ స్థలం రిజిస్ట్రేషన్ అయ్యిందండి. ఆ రిజిస్ట్రేషన్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ సార్ ఇవి మీకు పెడుతున్నానండి. ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ సార్. తర్వాత మైనార్టీ కార్పొరేషన్ నుంచి ఈ డాక్యుమెంట్ సార్, స్థలం కొనుక్కొని రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్లు అండి. 2014వ సంవత్సరం 14వ సంవత్సరం మందిరం రిపేర్కి వస్తేనండి. అప్పుడు నాకున్న డాక్యుమెంట్లను బట్టి ఏలూరు మైనార్టీ కార్పొరేషన్కి అప్లికేషన్ పెట్టుకున్నానండి. అప్పుడు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారండి. తెలుగుదేశం ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు 75,000 కలెక్టర్ గారికి చెప్పి శాంక్షన్ చేశారండి. ఆ 75,000తోటి నేను వార్తలో పని చేయించుకున్నానండి. అయితే నర్సాపురం నుంచి ఇద్దరు ఆఫీసర్లను అప్పచెప్పారండి. పంచాయతీ జేఈ గారిని, వర్క్ ఇన్స్పెక్టర్ని అప్పచెప్పారండి. వారి దగ్గరుండి నేను పని ఎంత చేస్తానో చూశారండి. దానికి ఎంబుక్ కూడా రెడీ చేశారండి. తర్వాత 2018 వచ్చేటప్పటికి మరలా నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం అండి. అప్పుడు కూడా మరి గౌరవనీయులు సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ గారితో చెప్పి 3 లక్షలు ఇప్పించారండి. ఈ డబ్బులతో నేను కాంపౌండ్ హాలు, మందిర పనులను చేయించుకున్నానండి. తర్వాత 2020కి వచ్చేటప్పటికి మందిరం శిథిలావస్థకు వచ్చిందండి. మందిరం శిథిలావస్థకు వచ్చినప్పుడు అప్పుడు ఆ మందిరం పై రేకు అయిన తీసేసండి, మేము పని ప్రారంభించుకున్నామండి. అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిందండి. అంతకుముందు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు 2 సార్లు నాకు మందిరానికి డబ్బులు శాంక్షన్ చేశారండి. అవన్నీ కూడా లోపల వారు పెట్టేసుకొని వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ మందిరం విషయంలో పైన స్లాబ్ వేయకూడదని చెప్పేసి చాలా ఆటంకాలు పెట్టారండి. ఆ 3 సంవత్సరాలు తిరగని ఆఫీస్ అంటూ లేదండి. ప్రతి చోటకి వెళ్ళాను, ప్రతి ఆఫీసర్ దగ్గరికి వెళ్ళానండి. అయ్యా నా రికార్డ్ అంతా కరెక్ట్గా ఉంది కదా, ఎందుకు నన్ను ఇలాగ హింస పెడతారు, ఇబ్బంది పెడతారంటే కాళ్ళు అరిగేలాగా 3 సంవత్సరాలు మరి వైసీపీ ప్రభుత్వంలో తిరిగానండి. వాళ్ళ కుట్ర పూర్తిగా మరి నేను తెలుగుదేశం ఉండని, ఇటు తెలుగుదేశానికి సంబంధించినోడని అని ఒక ముద్ర వేసేసి నన్ను చిత్రహింసలు పెడుతున్నారండి. నా అన్ని ఆధారాలతో నేను అక్కడ మందిని కట్టుకున్నానండి. దాంట్లో సగము మరి హౌస్ కింద చేసుకోనండి. నా భార్య, నా ఇద్దరు పిల్లలు, మేము ఆ బిల్డింగులో సగం మట్టుకు మేము హౌస్గా చేసుకున్నామండి. మిగతా సగంలో మా వార్తప గ్రామ ప్రజలే, మా వార్తప గ్రామ ప్రజలందరూ కలిసి మిగతా స్థలంలో మేము ఆ బిల్డింగులో ఆరాధన చేసుకుంటున్నామండి. తర్వాత మిగతా టైంలో వయోజన విద్య ఇంకా ఇవన్నీ కూడా మేము నడిపించుకుంటున్నామండి. పెద్దవారికి బడి చెప్పి ఇవన్నీ చేస్తున్నాం సార్. ఇటువంటి పరిస్థితి జరుగుతుందండి. అయితే 2020లో ఆ పైన స్లాబ్ అయినకుండా వైసీపీ ప్రభుత్వం మరి చాలా ఇబ్బంది పెట్టిందండి. 3 సంవత్సరాలు చాలా ఇసుకుపోయాను. ఇప్పుడు మరి మరలా మరి తెలుగుదేశం ప్రభుత్వాన్ని దేవుడి అధికారంలో తీసుకుని వచ్చారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులు, అనుభవనీయులు సీఎం గారు మరలా ప్రభుత్వం వచ్చిందండి. మరి కంపల్సరీ ఈ ప్రభుత్వంలో మరి తెలుగుదేశం ప్రభుత్వంలో మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈ వీడియో మరి విని వెంటనే నాకు త్వరగా న్యాయం చేస్తారని ప్రభు పేరట విషయాలు మీకు తెలియజేస్తున్నానండి. అయితే వైసీపీ ప్రభుత్వంలో అలా ప్రతి నెల ఇచ్చే 5,000 కూడా అసలు ఏది కూడా చిన్న గవర్నమెంట్ సంబంధించినది ఏది కూడా రాకుండా అన్నీ బంద్ చేసి మరి చాలా ఏడిపించారండి. ఇంకా వేరే గత్యంతరం లేక చనిపోవాలన్న పరిస్థితి కూడా వచ్చిందండి నా భార్య పిల్లలను. మరి ఇప్పుడు దేవుని దయ వల్ల మరి చంద్రన్న మరలా మీరు అధికారంలోకి వచ్చారు. మరి కంపల్సరీ నాకు న్యాయం జరుగుతుంది అని నాకు ఫుల్ నమ్మకంతో ఉన్నాం. మరి మేమందరం కలిసి ప్రార్థన చేస్తున్నాం సిజేసి తరపున. మరి నేషనల్ ప్రెసిడెంట్ గారు రైట్ రెవరెండ్ జాషువా గారు ద్వారా మేము 8,000 మంది దేవుని సేవకులుగా పనిచేస్తున్నామండి. మేమందరం మీ కొరకు ప్రార్థన చేశాము. మరి ప్రభుత్వ అధికారులు రావడానికి చాలా కృషి చేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాము.
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు తెలియపరుస్తున్నామండి. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మా యొక్క హృదయపూర్వకమైనటువంటి మరి వందనాలు తెలియపరుస్తున్నాం. మరి దైవజనులు యేసు పదమయ్య గారు మరి వార్తప్ప ప్రాంతంలో గత మరి 25 సంవత్సరాలు పైబడి పరిచర్య చేస్తున్నారండి. అక్కడ మందిరం కట్టుకుని మరి నారా చంద్రబాబు నాయుడు గారు 2 పర్యాయాలు వారికి నిధులు కూడా ఇచ్చారు. అయితే ఆ యొక్క ద్వేషంతో, ఆ పగతో వైసీపీ ప్రభుత్వం మరి కుట్రపూరితమైనటువంటి మనుషులతో ఏకమై, అధికారులతో ఏకమై మరి వారి యొక్క మందిరాన్ని చాలా మరి కట్టకుండా మరి శిథిలమైపోతున్న మందిరాన్ని కట్టుకుంటూ ఉండగా వారు ఎన్నో అభ్యంతరాలు కలగజేశారు. అయితే హైకోర్టు వారు మరి గౌరవ హైకోర్టు వారు చక్కటి ఆదేశాలు ఇచ్చి అది కట్టుకోవడానికి సహాయం చేశారు. అయితే మరి అక్కడ ఉన్నటువంటి నాయకులు, ప్రభుత్వ అధికారులు కూడా రిజిస్టర్ కాదని లేకపోతే రకరకాలుగా మాట్లాడుతున్నారు. వాస్తవంగా మరి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. గతంలో కూడా పంచాయతీ అప్రూవల్ కూడా వారు పొంది ఉన్నారు. ఇన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా మరి అధికారులు ఏ విధమైన న్యాయం చేయట్లేదు. గ్రామ సభ వేసి మేము తేలుస్తామని ఆర్డీఓ గారు మాట్లాడుతున్నారు. మరి ప్రజలే అంత అన్యాయం చేశారు కనుక మరి మరి అధికారులు నిర్ణయించవలసిన విషయం అధికారులు న్యాయం చేయకుండా మాకెంతగానో అన్యాయం చేస్తున్నారు. అక్కడ మరి క్రైస్తవుల పట్ల మరి జరుగుతున్నటువంటి వివక్షతను వెంటనే నిలదీసి మరి మన ముఖ్యమంత్రి గారు మరి కలెక్టర్ గారి ద్వారా, ఆర్డీఓ గారి ద్వారా, ఇంకా ప్రభుత్వ అధికారుల ద్వారా న్యాయం చేస్తారని మేము ఎంతగానో ఆశిస్తా ఉన్నాం.
చూశారు కదండి, గౌరవ దైవజనులు యేసుపాదం గారి యొక్క మాటలు, వారి యొక్క ఆధారాలు, వివరాలన్నీ. ముదునూరి ప్రసాదరాజు గారు నర్సాపురం నియోజకవర్గంలో క్రైస్తవుల పట్ల, దైవజనుల పట్ల, పల్లికారు పట్ల చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు అని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యేలు, ఎంపీలు కొంతమంది క్రైస్తవులకు, పాస్టర్లకు వ్యతిరేకంగా, దళిత క్రైస్తవులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని, చర్చిలను కూలగొట్టిస్తున్నారని, చర్చిలకు పర్మిషన్ రాకుండా అడ్డుకుంటున్నారని, ఇంకా అనేకమైన దుర్మార్గాలన్నీ కూడా నేను Christian joint action committee CJC నుండి 2023 సంవత్సరం డిసెంబర్ నెల 21వ తారీఖున విజయవాడలో జరిగిన క్రిస్మస్ హైటీ కార్యక్రమంలో Christian joint action committee CJC నుండి మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రైస్తవులు, పాస్టర్లు, దళిత క్రైస్తవులు ఎదుర్కొంటున్న ఘోరమైన దుర్మార్గాలు, కష్టాలన్నిటినీ వైఎస్ఆర్సీపీలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కలిసి ఏ విధంగా ఎన్ని దుర్మార్గాలు చేసి మతోన్మాద సంస్థలకు, మత తీవ్రవాద ఉగ్రవాద సంస్థలు కొమ్ముగాశారో ఒక పెద్ద రిప్రజెంటేషనే ఇచ్చాం. కానీ ముఖ్యమంత్రి గారు స్పందించి వారి యొక్క కార్యాలయంలో ఉండే ధనుంజయ రెడ్డి గారికి ఇచ్చినప్పుడు ఆ ధనుంజయ రెడ్డి గారు మేమిచ్చిన అర్జీ యొక్క వివరాల్ని నర్సాపురం MLA గారికి, ఇతర ఎమ్మెల్యేలందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వారిని మా మీద కూసిగలిపారు. ఆ ధనుంజయ రెడ్డి గారు క్రైస్తవుల సమస్యలు, పాస్టర్ల సమస్యలు, దళిత క్రైస్తవుల సమస్యలు, దళితుల సమస్యలు రిప్రజెంటేషన్ గా ముఖ్యమంత్రి గారికి ఇస్తే, ఆ ముఖ్యమంత్రి గారు నమ్మి వాళ్ళకి ఇస్తే వారంతా కూడా ఏ ఒక్క విషయం న్యాయం చేయాల. దీని పర్యవసమే నేను ఏప్రిల్ 3వ తారీఖు 2024న లైవ్ పెట్టి వీడియోలు మాట్లాడిన చూడండి. మీరు క్రైస్తవుల గురించి, పాస్టర్ల గురించి, దళిత క్రైస్తవుల గురించి, దళితుల గురించి పట్టించుకోకపోతే ఈసారి చంద్రబాబు గారేనని, సిబిఎన్ గారేనని నా యూట్యూబ్ ఛానల్ వీడియోలు ఉంటే మీరు చూడొచ్చు. ఏప్రిల్ 3వ తారీఖు 2024 అంటే ఇంకా నోటిఫికేషన్ రాకముందే నేను ఖండించాననే విషయం కూడా మీకు తెలియచేస్తున్నాను. అయితే ఇక్కడ డిఆర్ఓ గారు ఏమంటారు, మేము గ్రామ సభ పెట్టి గ్రామంలో ఉన్న మెజారిటీ అభిప్రాయం ప్రకారం చర్చికి పర్మిషన్ ఇస్తారంట. డిఆర్ఓ గారు కూడా ఒక మతానికి కొమ్ము కాస్తున్నారు, క్రైస్తవులకు పాస్టర్లకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. మేము అడిగింది ఏమిటి, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం గౌరవ కలెక్టర్ గారి వద్ద పర్మిషన్ తీసుకోమని చెప్పారు. మేము ఆ ఉత్తర్వులు ఫాలో చేయమని చెప్తే గౌరవ కలెక్టర్ గారు చక్కగా స్పందించారు. కానీ డిఆర్ఓ గారు గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వులను పక్కన పెట్టి ఆయన సొంత ఉత్తర్వులకు కుట్ర చేస్తున్నారు. ఏమండి, ఆ గ్రామంలో గ్రామ సభ పెట్టి తీర్మానం చేస్తే చర్చిలకు వాళ్ళు అనుకూలంగా ఉంటారా? ఎక్కువగా ఎవరుంటారండి? ఒక 60% 70% హైందవ సహోదరి సహోదరులు ఉంటే అందులో మతోన్మాదులు 1% ఉంటారు. నిజమైన హైందవ సహోదరి సహోదరులు మినహాయిస్తే క్రైస్తవులకు 30% ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ మాకు చర్చి వద్దంటే మీరు పర్మిషన్ ఇవ్వమంటారా? డిఆర్ఓ గారి సొంత ఉత్తర్వు, సొంత చట్టాన్ని పక్కన పెట్టుకోండి, లేదా డిఆర్ఓ గారి మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టాల్సి వచ్చింది దాన్ని కుమ్మగాస్తున్నారని. ఇది మేము తీవ్రంగా తీసుకుంటున్నాం. కాబట్టి Christian joint action committee CJC నుండి మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. గతంలో ఏ ప్రభుత్వం అయితే వైఎస్ఆర్సిపి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వారి ప్రమేయం లేకుండా వారి కింద ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు క్రైస్తవుల పట్ల, పాస్టర్ల పట్ల, దళిత క్రైస్తవుల పట్ల, దళితుల పట్ల వివక్ష చూపించి చర్చిల మీద, పాస్టర్ల మీద దాడి చేసి చర్చిలను కూల్చి కాల్చి బైబుల్స్ తగలబెట్టి మా మనోభావాలు గాయపరిచి ఏ విధంగా క్రైస్తవులు పాస్టర్లో ఉన్న 90% మంది కూటమికి ఓటు వేసేలాగా వారు వ్యవహరించారో, ఈసారి ఈ కూటమి ప్రభుత్వం అనగా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అలా వ్యవహరించకుండా ఇప్పుడైనా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎంత దుర్మార్గం చూడండి అండి. టీడీపీకి ఓటు వేశాడని 2014 సంవత్సరంలో పాస్టర్ గారి కుటుంబాన్ని, పాస్టర్ గారిని వెలివేసినట్లు చూసి ఆ చర్చిని కూలగొడటానికి వచ్చారండి నర్సాపురం MLA ముదునూరి ప్రసాద్ రాజు గారు. ఎంత దుర్మార్గం అండి. అంటే ఓటు హక్కు మా ఇష్టం, మనసాక్షిని బట్టి ఎవరికైనా వేసుకుంటాం. పాస్టర్ గారు టీడీపీకి వేశారండి, మీరు చర్చిని కూలగొడటానికి వస్తారా? కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆ చర్చికి మీ ప్రభుత్వంలో 2014 2018లో 3,75,000 ఇచ్చారు మంచి మనసు చేసుకొని. ఇప్పుడు ఆ చర్చిని మరలా లేకుండా చేయాలని చూస్తున్నారు. ఆ చర్చికి అన్ని అనుమతులు ఉన్నాయి, గౌరవ కలెక్టర్ గారి దగ్గర నుంచి గౌరవ హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి. అది రిజిస్ట్రేషన్ స్థలము. మొదట ఆ రిజిస్ట్రేషన్ స్థలం సర్వే నెంబర్ తప్పుపడింది. తర్వాత దాన్ని మరలా కరెక్షన్ చేసుకొని పర్ఫెక్ట్గా అన్ని ఆధారాలతో వెళ్తుంటే ఇప్పుడు పర్మిషన్ ఇవ్వాల్సింది పోయి మాకు అది కావాలి ఇది కావాలని డిఆర్ఓ గారు ఒక మతాన్ని కుమ్మగాసి ఆ మతోన్మాద సెక్రటరీ, వారతిప్ప సెక్రటరీ అతని మాటలిని చట్టాన్ని చేతిలో తీసుకుంటే ఎవరిని చట్ట ప్రకారం వదలం. మేము ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్తాం. అలాగే ప్రజా దర్బార్లో నారా లోకేష్ బాబు గారి వద్దకు తీసుకువెళ్ళి మా క్రైస్తవులు, పాస్టర్లు, దైవజనులు, దళిత క్రైస్తవుల సమస్యలు పరిష్కారం చేసుకుంటామని కూడా తెలియచేస్తూ, గత ప్రభుత్వం చేసిన తప్పులు, గత ప్రభుత్వం చూపించిన వివక్షను మీరు చూపించకుండా ఉండాలని, ఉంటారని కూడా నమ్ముతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.